ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డ, ఈ సందేశం పూర్తయ్యేసరికి ధన్యవాదాలు బాబా అని చెబుతావు. ఎందుకా అని ఆలోచిస్తూ ఉన్నావు కదా, పూర్తిగా నేను చెప్పేది విను, అప్పుడు నీకే అర్థమవుతుంది. నువ్వే బాబా మీరు చెప్పింది నిజం, ధన్యవాదాలు తండ్రి అని నీ నోటితో నువ్వే అంటావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు మనం ఈ వీడియో పూర్తయ్యేలోపు బాబాగారికి ధన్యవాదాలు చెప్తాము అని బాబాగారు అంటూ ఉన్నారు? ఈ పూర్తి వీడియో వింటే మనకే అర్థమవుతుందండి. అసలు బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా తల్లి, నీకు త్వరలోనే మంచి జరగబోతోందని, నీకు కావలసిన దారి కూడా నేను చూపిస్తానని. ఈరోజు ఆ సమయం వచ్చింది. నీ జీవితానికి కావలసిన దారిని నేను ఏర్పరిచేశానమ్మా. ఈరోజు నీ బాబా చెప్పే మాట విని నీ పనులు ప్రారంభించు. ఇక అంతా నీకు మంచే జరుగుతుంది. నువ్వు కోరింది నీకు జరుగుతుంది బిడ్డ. ఈరోజు నీ కోరిక తప్పక తీరుతుందమ్మా. ఈ సందేశం మొత్తం పూర్తిగా విన్నాక చివరిలో ధన్యవాదాలు బాబా అని చెప్తావు. నేను ముందే చెబుతాను కదా, ఈ వీడియో పూర్తయ్యేసరికి నువ్వు నాకు ధన్యవాదాలు చెబుతావని. తప్పకుండా అలా చెప్పేలా నేను చేసుకుంటాను. నీ ప్రతి కోరిక నెరవేర్చి నా ఆలయానికి నిన్ను రప్పించుకుంటాను తల్లి. ఇది నీ బాబా నీకు ఇస్తున్న మాట. నా బిడ్డ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. నమ్మకంతో విను తల్లి, అంతా మంచే జరుగుతుంది. బిడ్డ, నువ్వు ఎప్పుడూ నన్నే ప్రార్థిస్తున్నావు కదా తల్లి. నీ సమస్యలన్నీ ప్రతిరోజు నాకు చెబుతూనే ఉన్నావు. వాటన్నింటినీ నేను వింటూనే ఉన్నానమ్మా. అయితే బాబా, అవన్నీ విని కూడా నువ్వు కూర్చొని చూస్తున్నావా తండ్రి అని మనసులో అనుకుంటున్నావు కదా. కానీ బిడ్డ, నీ సమస్యలు విన్నాక నీకైన పనులు నేను ప్రారంభించేశాను. నీ బాబా పనులు ఎవ్వరికీ కనిపించవు తల్లి.
నా బిడ్డలకు కావలసినవన్నీ నేను ఇవ్వాలనే ప్రయత్నిస్తూ ఉంటాను. దానికి కొద్ది రోజుల సమయం అవసరమవుతుంది. అప్పటి వరకు కొంచెం శ్రద్ధ సబూరితో ఉండాలమ్మా. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. చూడమ్మా, ఈ ప్రపంచంలో నా ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదని నీకు కూడా తెలుసు కదా. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాదు. నువ్వు కోరింది నీకు ఇస్తే అప్పుడు అర్థమవుతుంది. ఆ క్షణం నువ్వే నన్ను వెతుక్కుంటూ నా ఆలయానికి వస్తావు. ఎందుకో తెలుసా? ధన్యవాదాలు బాబా, నా ప్రతి కోరిక నెరవేరింది తండ్రి అని చెప్పడానికి. ఆ సమయం అతి దగ్గరలోనే ఉందమ్మా. ఇప్పుడు నీ కంటికి కనిపించకుండానే నీ సమస్యలు, చిక్కులు అన్నీ నేను విడిపిస్తున్నాను. ఇప్పటికే నీకు అర్థమైపోయి ఉండాలి. నీకు తెలియకుండానే ఒక్కొక్క సమస్య నీకు దూరమైపోతూ ఉందని. నీ సమస్యలు, బాధలు అన్నీ నాకు చెబుతున్నావు కదా. నేను ఇన్ని చెప్పాక కూడా నా సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు సాయి అని నన్ను అడుగుతూనే ఉన్నావు. ప్రతిరోజు నీ మనసులో ఆ ప్రశ్న తొలుస్తూనే ఉంది. అందుకు సమాధానం చెబుతాను విను. ఇది విన్నాక నీకే అర్థమవుతుంది తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని నమ్ము. నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానం నీకు కనిపించేలా చేస్తాను. నీ ప్రశ్నలకు సమాధానాన్ని నువ్వు కూడా చూస్తున్నావు తల్లి. వాటిని అర్థం చేసుకుంటున్నావు కూడా. ఇది నీ సాయి కల్పించారు అని నీకు కూడా తెలుసు. మరెందుకమ్మా గుర్తించడం లేదు? ఇది నా బాబానే పంపిస్తున్నారని నీకు కూడా తెలుసు కదా. ఒక్కసారి మనసు పెట్టి గమనించు, నీకే అర్థమవుతుంది. నీ సమస్యలకు పరిష్కారాన్ని నేను చూపిస్తూనే ఉన్నానమ్మా. కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితుల్లో లేవు. నీకోసం ఎవ్వరూ లేరని దిగులు పడుతూ ఉన్నావు కదా. ఎందుకు తల్లి దిగులు? నీకు తోడుగా నీ బాబా లేడా చెప్పు. నేను ఎప్పుడూ నా బిడ్డల వెంటే ఉంటాను. వారి ప్రతి అడుగులో నా అడుగు ఉంటుంది. నేను చూపిన మార్గంలోనే మీరు నడుస్తూ ఉన్నారని గుర్తించండి. నేను నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటానమ్మా. నీ కంటికి తెలియకుండా నీతోనే నేను నడుస్తున్నాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు తల్లి. అది అతి త్వరలోనే నిన్ను చేరుతుందని చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకొచ్చాను. అందుకే ఇది విన్నాక నువ్వు నాకు ధన్యవాదాలు చెబుతావని కూడా అన్నాను. అవును తల్లి, నీ మనసు ఆనందపడే వార్త వింటావా?
నువ్వు ఏ కోరిక కోసమైతే ఇన్ని రోజులు ఎదురు చూసావో, ఏ శుభవార్త నువ్వు వినాలని అనుకుంటూ ఉన్నావో అది అతి త్వరలోనే నీ దగ్గరకు రాబోతోంది. ఆ శుభవార్త నేను వింటానో లేదో అని అనుకుంటూ ఉండేదానివి కదా. ఈరోజు నీ సాయి చెప్పేది విను బిడ్డ. నీ మనసు ఆనందపడే శుభవార్త నేను చెప్తాను. ఇది విన్నాక నీ మనసు ఎంతో ఆనందిస్తుంది తల్లి. ఇన్ని రోజులు ఎలా ఉన్నా సరే ఇక అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లు నువ్వు జీవించబోతున్నావమ్మా. నీ కష్టకాలం ఈ రోజుతో ముగిసిపోతుంది. కొంచెం ఓపికతో ఉండు. నన్ను నమ్మావు కదా తల్లి, ఇక నేను నీ చెయ్యి వదలను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. కానీ నీ మనసులో ఏదో ఒక మూల సందేహం, నా బాబా నాతో ఉన్నారా, నిజంగా ఉన్నారా లేరా, నాకెలా తెలుస్తుంది అని. చెప్పాను కదా తల్లి, ఏ రోజైతే నువ్వు నా గురించి ఆలోచించటం మొదలుపెట్టావు, ఏ రోజు నన్ను నమ్మటం మొదలుపెట్టావో ఆ రోజు నుంచి, ఆ క్షణం నుంచి నేను నీతోనే ఉన్నాను. నువ్వు దిగులు పడకు. ఏ కాలంలో అయినా సరే, ఎవ్వరు నీతో ఉన్నా లేకున్నా ఈ తండ్రి నీతోనే ఉంటాడు బిడ్డ. నువ్వు ఏ శుభవార్త కోసం ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ శుభవార్త నువ్వు వినాలి అని అనుకుంటూ ఉన్నావో ఆ శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. సిద్ధంగా ఉండు బిడ్డ, నా మందిరానికి వచ్చి ఈ తండ్రిని దర్శించుకోవడానికి. ఎందుకంటే అతి త్వరలోనే ఆ రోజు రాబోతోంది. పట్టరాని సంతోషంతో నువ్వు నా మందిరానికి వస్తావమ్మా. ఎదురు చూస్తూ ఉంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఎవరైతే వారు ఒక మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ వార్తనైతే వారు వినాలని అనుకుంటూ ఉన్నారో ఆ వార్త అతి త్వరలోనే మిమ్మల్ని చేరుతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలలో ఎవరైతే ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ప్రతి కోరిక నెరవేరాలని, అతి త్వరలోనే ఆ వార్త వారి చెవిన పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తండ్రి ఆశీస్సులు కూడా ప్రతి బిడ్డపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.